Hi friends, welcome to our channel. కథ ముగిసింది, శుభం కార్డు పడింది. మరి ఇంతకీ లక్ష్మీ సౌభాగ్యవతి కథ సుఖాంతం ఏ రకంగా జరిగింది అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మనీష అయితే పిల్లలిద్దరినీ కూడా సరయూ చేత కిడ్నాప్ చేయించి ఈ రోజు జరగబోయే పూజలో మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు, నువ్వే నన్ను పెళ్లి కూతురుగా రెడీ చేయాలి అని చెప్పేసేసి మనీష అయితే బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటుంది కదా. మరోపక్క అదే సమయంలో అరవింద రావటంతో లక్ష్మి ఏంటి ఇంకా మాట్లాడుతున్నారు, అక్కడ పూజకు టైం అవుతుంది, మిత్ర అలానే మనీషా పూజ అయిన తర్వాత నువ్వు హోమంలో కూర్చోవాలి, ఇంతకీ పిల్లలు ఎక్కడున్నారు అని అనగానే లక్ష్మి భయపడుతూ అత్తయ్య గారు పిల్లలు రూమ్లోనే ఉండి హోంవర్క్ చేసుకుంటున్నారు అని అనగానే సర్లే లక్ష్మి, హోమానికి కదా పిల్లలు కావాల్సింది, వాళ్ళని రూమ్లోనే ఉండనివ్వు, దేవయాని వెళ్ళి మనీషాని త్వరగా రెడీ చెయ్యి అని చెప్పటంతో సరే అని చెప్పేసి మనీషా దేవయాని గదిలోకైతే వెళ్తుంది. వచ్చావా మనీషా, రా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని దేవయాని అనగానే ఆంటీ ఈ రోజుతో అంతా ముగిసిపోతుంది, ఇక్కడ మిత్ర నా మెడలో తాళి కట్టిన క్షణం ఆలోచించుకోకుండా పిల్లలు చేస్తారు, లక్ష్మి బయటకు వెళ్ళిపోతుంది అని అనగానే మనీషా పసిపిల్లల మీద ఏంటి నీ ప్రయోగం, పసిపిల్లల జోలికి రావద్దు అని అనగానే ఏంటాంటీ సడన్గా ఇంత మంచి వాళ్ళు అయిపోయారు అని అంటూ ఉంటే, చూడు మనీషా నువ్వు ఏదైనా చేసుకో, కానీ పిల్లలు ఏం చేశారు, నువ్వేదైనా చేస్తున్నావని తెలిస్తే ఇప్పుడే నేను వెళ్ళి అరవింద్ అక్కకు నీ గురించి అన్ని నిజాలు చెప్పేస్తాను అని చెప్పి దేవయాని బెదిరిస్తూ ఉండటంతో చెప్పండి, చేసే ప్రతి పనిలోనూ కూడా సగం పాపం మీది కూడా ఉంది కాబట్టి అప్పుడు మీకు కూడా వార్నింగ్ ఇస్తారు అని చెప్పేసి మనీషా దేవయానిని బెదరకొట్టడంతో దేవయాని కూడా ఏమీ చేయలేదు. మరోపక్క మిత్ర వచ్చేసేసి సరియు అసిస్టెంట్ ఉంటాడు కదా, అతనికి ఒక్కసారిగా చాకు పెట్టి బెదిరించడంతో అతను ఆ రోజు మీ ఇద్దరికీ పెళ్లి కాలేదు సార్, అసలు సరియు గారు వీడియో తీసిందంతా కూడా పచ్చి అబద్ధం అని చెప్పేసి మనీషా మేడం గారు మనీషా అంతా తానే మూడు ముళ్ళు వేసుకొని తన భుజాల మీద మీ చేతిని పెట్టుకున్నారు, చూసిన వాళ్ళందరూ కూడా మీడే మీరే మూడు ముళ్ళు వేశారు అనుకున్నారు, ఈ రకంగా నమ్మించి మోసం చేశారు సార్ అని చెప్పేసేసి ఇక సరియు అసిస్టెంట్ రంగా అయితే చెప్పేస్తారు. ఇదంతా తెలుసుకున్న తర్వాత మిత్ర అయితే మనీషా నువ్వేం చేస్తున్నావు నీకేనా అర్థమవుతుందా, నీకు నాకు పెళ్లి కాలేదు, అయినప్పటికీ కూడా నన్ను దక్కించుకోవటం కోసం ఇంత నటిస్తావా అని అనగానే లేదు మిత్ర, నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు, ఆ సరియు అసిస్టెంటు పిఏ డబ్బు కోసం దౌ దౌర్భాగ్య పనులన్నీ చేస్తూ ఉంటాడు, అయినా నాకు నీ ప్రేమ ముఖ్యం, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు కాదు, ఇప్పుడు కిందకి వెళ్ళి పూజలో కూర్చున్న తర్వాత నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత నీ ఒడిలో అలా నేను పో చనిపోవటానికైనా సిద్ధం, నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక మిత్ర కూడా మనీషాను ఏమీ చేయలేడు. లక్ష్మి నేనంతా చూసుకుంటానని చెప్తుంది కదా. ఇక పంతులు గారు లక్ష్మిని మనీషాని పీటల మీద కూర్చోబెట్టడానికి తీసుకుని రండి అని చెప్పడంతో మనీషా కిందకైతే వస్తుంది మిత్ర చేత తాళి కట్టించుకోవటానికి రెడీ అవటం కోసం. అయితే ఇక వెంటనే పంతులు గారు నేను ముందు పీటల మీద కూర్చోవాలా మిత్ర కూర్చోవాలా అని చెప్పేసి అనగానే నువ్వు పీటల మీద కూర్చోటానికి అర్హతే లేదు మనీషా అని చెప్పేసి లక్ష్మి చాలా తెలివితేటలతోటి తన చీర కొంగున ఉన్న రివాల్వర్ని తీసి మనీషాకైతే గురిపెడుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. చూడండి, ఎవరైనా అడ్డు వస్తే మనీషాని షూట్ చేయడమే కాకుండా నన్ను నేను షూట్ చేసుకుని చచ్చిపోతాను అని చెప్పేసి అంటూ ఉండటంతో ఎవరికి ఏమీ అర్థం కాదు. ఏయ్, నా పిల్లలు ఎక్కడే? ఈ పెళ్లిని అడ్డు పెట్టుకొని నా పిల్లల ప్రాణాలు తీస్తావా? ఇదంతా చేస్తున్నది మిత్ర గారు, మీకోసమో నా కోసమో కాదు, మన పిల్లల కోసం కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఈ రోజు సరయు చేత కిడ్నాప్ చేయించింది అత్తయ్య గారు, పిల్లల ప్రాణాలను తీయాలనుకుంటుంది మనీషా అని చెప్పేసి లక్ష్మి చెప్పటంతో అంతా ఆశ్చర్యపోతూ ఉండగా వివేక్ వచ్చి, పెద్దమ్మ అసలు అన్నయ్య మనీష మెడలో మూడు ముళ్ళే వేయలేదు తెలుసా, కావలసి వస్తే సరియు పియ్యి అని పిలుస్తాను చూడండి అని పిలవటంతో అతనైతే వస్తాడు. మేడం గారు, ఆ రోజు జరిగింది ఏంటి అంటే వీళ్ళందరూ హోలీ రంగుల్లో ఒకరికొకరు పూసుకుంటూ ఉంటారు. మిత్ర గారు మైకంలో ఉన్నారు. ఎంత కట్టినా చెప్పినా తాలిబొట్టు కట్టకపోవటంతో ఇంకా జయదేవ్ గారు వచ్చేస్తున్నారని చెప్పేసేసి కింద పడిపోయిన తాలిబొట్టును తీసుకొని మనీషా గారు తనకు తానే మూడు ముళ్ళు వేసుకొని మిత్ర గారి చేతులను తన పీక దగ్గర భుజాల దగ్గర పెట్టుకోవటంతో చూసిన వాళ్ళందరూ మిత్రే తాలిబొట్టు కట్టేటట్టుగా క్యాప్చర్ చేసింది మేమే అని చెప్పటంతో అరవిందమాలిని ఒక్కసారిగా మనీషా చంప పగలకొడుతుంది. నా మనవరాలు ఎక్కడా, నా పిల్లలు ఎక్కడా అని లక్ష్మి పక్క అరవింద ఒక పక్క అడుగుతూ ఉండటంతో నాకు తెలీదు, సరియు ఎక్కడికి తీసుకెళ్ళిందో నాకు తెలీదు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది మనీషా. దీనికంతా తెలుసక్క, దీనికంతా తెలుసు, ఇది నిజం చెప్పటం లేదు అని చెప్పేసి దేవయాని కూడా అంటూ ఉంటుంది. దేవయాని కూడా మనీషా చెంప పగలగొట్టి పిల్లలు ఎక్కడో చెప్తావా చెప్పవా అని అనగానే ఇక నాకు తెలియదని చెప్పటంతో లక్ష్మి సరియు పిఏకి మీ కారులో బాంబు ఉందని మెసేజ్ పెట్టు అని చెప్పటంతో సరియు కాల్లో మెసేజ్ చేస్తారు. మేడం గారు మీరున్న కారులో బాంబు ఉందని చెప్పేసి. ఇక వెంటనే సరియు కాల్ సరియు కాల్ చేసి ఏంటి పిఏ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును మేడం, మీ కారులో బాంబు పెట్టింది ఎవరో కాదు మనీషా గారే కారులో బాంబు పెట్టారు, పిల్లలతో పాటు సహా మీరు కూడా ప్రాణాలు పోతారు అని చెప్పడంతో మిమ్మల్ని సేవ్ చేస్తాను మేడం, రెస్క్యూ టీంని పంపిస్తాను, మీరు ఎక్కడున్నారు చెప్పండి మేడం అని చెప్పేసి పిఏ చెప్పడంతో ఇక నేను ఒక సెల్లార్లో ఉన్నానని చెప్పేసి మొత్తం లొకేషన్ మొత్తం షేర్ చేస్తూ చెప్తూ ఉంటుంది. సరే మేడం, ఫైవ్ మినిట్స్లో మేము అక్కడికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటాను అని చెప్పేసి చెప్పడంతో సరే నీ గురించి వెయిట్ చేస్తున్నాను అనే లోపలే ఇక్కడ లక్ష్మి, మిత్ర, వివేక్ వాళ్ళు వచ్చేసేసి సరియు దగ్గరికి అయితే వెళ్తారు. ఒక్కసారిగా మీరేంటి ఇక్కడికి వచ్చారు అని అనగానే మొత్తానికి నువ్వు మాకు అడ్డంగా దొరికిపోయావు అని చెప్పేసి వెనక సీట్లో ఉన్న పిల్లలిద్దరికీ కూడా మొత్తం మీద వాటర్ కొట్టి లక్కీ, జున్ను అని చెప్పేసి పైకి అయితే లేపి ఇంటికైతే తీసుకొని వస్తారు. ఒక్కసారిగా ఇంటికి తీసుకుని రావటంతో నానమ్మ నానమ్మ అని పిల్లలిద్దరూ కూడా ఇక అరవింద దగ్గరికి వెళ్ళటంతో మీకేం కాలేదు కదా అని చెప్పేసి పిల్లల్ని దగ్గరికి తీసుకుంటుంది. అయినా ఈ పాపాత్మురాల్ని ఇంటికెందుకు తీసుకొని వచ్చావు లక్ష్మి నువ్వు అని అనగానే ఇంకా ముగిసిపోలేదు కదా పెద్దమ్మ, ఇలాంటి వాళ్లకు ఇక్కడ ఎక్కడా ఉండకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే పోలీసులు వస్తారు. మిత్ర గారు, మీరు పెట్టిన కేసుని ఫైల్ చేశాం, ఇక్కడ ఉన్న వాళ్ళను అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తున్నాం. ఒక కేసు కాదు, ఈ మనీషా సరియు వాళ్ళు ఎన్నో కేసుల్లో ఉన్నారు, వీళ్ళ పాపం పండింది, అందుకోసమే వీళ్ళను తీసుకుని వెళ్తున్నాం అని చెప్పేసి ఇక దేవయాని మనీషాని ఇసిరి కొడుతుంది పోలీసుల దగ్గరికి. పోలీసులు మనీషాని సర్యుని ఇద్దరినీ కూడా తీసుకుని వెళ్ళి జైల్లో అయితే పెట్టేయడం అయితే జరుగుతుంది. ఇక ఇక్కడ మిత్రకి మృత్యుంజయ హోమం జరిపిస్తారు కదా, మిత్రకు ఎప్పుడు కూడా గండాలు దోషాలు ఇవే జరుగుతూ ఉంటాయి. కాబట్టి తన కడుపున పుట్టిన కన్న కూతురు రక్త సంబంధికురాలు ద్వారా చక్కగా నలుగురు కూడా లక్ష్మి, మిత్ర, జున్ను, లక్కీ పాప వీళ్ళందరూ కూడా మృత్యుంజయ హోమం అయితే జరిపిస్తూ ఉంటారు. ఇక ఈ రోజుతో మిత్రకు ఉన్న గండాలు దోషాలు అన్నీ తొలగిపోతాయి, మిత్రగారికి ఎటువంటి ఆపదలు రావు అని పంతులు గారు చెప్పడంతో అందరూ సంతోషంగా ఉంటారు. అదే సమయంలో జాను వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటుంది. ఏంటి ఈ టైంలో వాంతులు చేసుకుంటున్నావు, తిన్నది అరగలేదా నీకు అని చెప్పేసి దేవయాని తిడుతూ ఉంటుంది. వామిటింగ్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన జాను అయితే ఇవి తిన్నగా తిన్నవి అరగని వాంతులు కాదు అత్తయ్య, ఇవి మీరు నానమ్మ అని తెలియజేయబోతున్న వాంతులు అని చెప్పటంతో అవునా, నా కోడలు నాకు వారసుల్ని ఇవ్వబోతుందా, నా కోడలు బంగారం, నా కోడల్ని ఇక నుంచి నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పేసి ఇక దేవయాని అయితే జానుని దగ్గరికి తీసుకోవటంతో వివేక్ కూడా జానుని ప్రేమతో దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. నీ కోడలు బంగారం అయితే నా కోడలు ఎప్పటికీ కూడా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి దేవయాని అని చెప్పేసి లక్ష్మిని పొగుడుతూ ఉంటారు. అందరూ కూడా లక్ష్మీ, మిత్ర, జున్ను, లక్కీ మీద అక్షింతలు పూలు వేసి ఆశీర్వదిస్తూ ఉండగా అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటారు. ఈ రకంగా అయితే లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ మొత్తానికి అయితే లక్ష్మీ మిత్రలు కవల పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లల ద్వారా మిత్రకు ఎటువంటి గండాలు లేకుండా ఫ్యామిలీ అంతా సంతోషంగా కథ సుఖాంతమైతే చెందింది. ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ఈ లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ని అందరూ ఎంతగానో ఆదరిస్తూ వచ్చారు. దానికి ఎంతగానో thank you so much. ఇక నుంచి నెక్స్ట్ ఈ ప్లేస్లో మీకు మరెన్నో సీరియల్స్ రాబోతున్నాయి. మీ ఫేవరెట్ సీరియల్ని ఏంటో చెప్పండి.
రేపటి నుంచి ఆ ఫేవరెట్ సీరియల్ రివ్యూని అయితే మనం తెలుసుకోబోతున్నాం. మీకు కావలసిన సీరియల్ ఏంటో కామెంట్ చేయండి. లక్ష్మీ నివాసం కావాలా, లేకపోతే నిండు నూరేళ్ల సావాసం, ఇటువంటివన్నీ కూడా కామెంట్ చేస్తూ ఉండండి. Thank you for watching.